ఏం తలకాయిందా లేదా పెద్ద నీకు?
ఉన్నాయి సార్.
అరే కొనకుండా యాడి నీ దగ్గర ఎక్స్ట్రా కొనలేదంటావు, ఎక్స్ట్రా ఎట్టు వచ్చినాయంటే సమాధానం కావాలి కదా నాకు.
ఒక 200 కేజీలు ఇవ్వాలి సార్.
అయ్యో 200 కేజీలు 4 బ్యాగులు తీసేయి, 50 ఎక్స్ట్రా ఉన్నాయా అంటే మట్టసం కొంటాడావు జనాల కాడు నువ్వు డబ్బులు ఇచ్చి కొంటాడావు, ఆడ మాట లేదాడా.
అవును,
పక్కన షాపుని చూపించడానికి ఏం రావమ్మా, నువ్వు సిఎస్డిటీ కదయ్యా. ఏ ఫుడ్ కమిషన్ చైర్మన్ వచ్చావంటే దగ్గరలో చూపివా నువ్వు? ఏం చూపించినావు? ఈ పక్కనుంది షాపు, బాగా తిని మరిగినారు మీరు డబ్బులకు. దొంగతనాలు చేసుకోండి పోయి, అందరు కలిసి బాగా ఊర్లు దోసుకోండి. అమ్మా బాగున్నారంతా? బియ్యం బాగానే ఇస్తున్నారా? కొలత ప్రకారం ఇస్తారమ్మా కరెక్ట్గా? పంచదారకి ఎంత తీసుకుంటున్నారు? 17 రూపాయలు. చిల్లర ఇస్తున్నారా? బాగానే చేస్తారా వీళ్ళు? ఏ ఇబ్బంది ఏం లేదా? ఎన్ని కార్డ్స్ ఉన్నాయి మీకు?
వచ్చింది సార్. 450 సార్.
450. తీసావయా? ఎన్ని ఉన్నాయి?
35 క్వింటాలు, 35 క్వింటాలు 90 కేజీలు.
ఎంచండి. ఎన్ని రోకి ఎన్ని ఉన్నాయి? 10?
10
ఎంచమ్మా, 10 బస్తాలు. అందరు తీసుకుంటున్నారా?
అంతే సార్.
తింటారా అందరూ? ఏమైనా అమ్ముకుంటారా?
అవును, అమ్ముతుంది సార్.
ఏం లేదా?
మీ ఏరియా అంతా సార్ నమస్తే సార్.
అన్నీ
సార్ నేను సివిల్ సప్లై డిపోట్ తహసీల్దార్ సార్. మీ ఏరియా అంతా లేబర్ ఏరియా సార్.
ఈ కింద పోసినటి అందాజుగా చెప్పు ఎన్ని ఉంటాయి?
1 కేజీ ఉంటుంది సార్.
100 100 అనుకోలే, 2 బ్యాగులు ఇవి.
80, 80, 70 అలా.
35 క్వింటాలు.
మరి ఎన్ని ఉన్నాయి?
120 బస్తాలు సార్ కింద పోసిన దాంతో మొత్తం కలిపి. అవి రెండు
60 క్వింటాలు ఉన్నాయి. ఏందయ్యా పెద్ద?
ఇవి పదేసే కదా లైన్కి.
అవునండి,
50 సోమేశాయి.
100 వెనక ఇంకో వరుస ఉంది.
వెనక నాలుగు ఉన్నాయి, ఇంకో వరుస.
5 వరుసలా 4 వరుసలా?
నాలుగు వరుసలు సార్, నాలుగు.
4 అండి.
90 మొత్తం. ఆడికి 90.
సార్
ఇవి 27?
ఇవి నాలుగేసి నాలుగేసి సార్. ఇది ఒక లాస్ట్ లైన్ ఆరు సార్.
4 4 5 20, 20, 22. అవి 22, 23, 24, 25, 26, 27, 28, 29,
ఇవి మూడు సార్. ఇవి రెండు సార్. ఇది ఒకటి సార్. లూజు రెండు సార్. అది హాఫ్ సార్.
30, 31, 131, 132 అయినాయి. ఏమంతున్నాయి? ఎక్కువ ఉన్నాయి. డబ్బులు ఇస్తున్నావా జనాలకు బియ్యం బదులు?
డబ్బులు ఇవ్వట్లేదండి. బియ్యం బదులు బియ్యం ఇవ్వట్లేదు సార్, డబ్బులు ఇవ్వట్లేదండి.
మరి ఎందుకు అంత స్టాక్ ఎక్కువ ఉందియా?
పంచదార
నేను చెప్పేది ఏంది, నీ దగ్గర ఈ మిషన్లో 35 క్వింటాలు ఉండాలా అంటే ఎన్ని బ్యాగులు?
35 70 అండి.
మరి ఎన్ని ఉన్నాయి? 122 ఉన్నాయి. ఏం లేదు, డబ్బులు ఇచ్చి కొంటా ఆడు బియ్యం అంతే, ఏం లేదు. నువ్వు అన్నీ కొంటాడావు జనం పిల్ల.
కొనలేదు సార్.
అరే కొనకుండా యాడి నీ దగ్గర ఎక్స్ట్రా? ఏం తలకాయిందా లేదా పెద్ద నీకు?
సార్
కొనలేదంటావు, ఎక్స్ట్రా ఎట్టు వచ్చినాయంటే సమాధానం కావాలి కదా నాకు.
పట్టుకెళ్ళి ఇవ్వాలి కదా సార్ ముసలి వాళ్ళకి అండి. ఒక 200 కేజీలు ఇవ్వాలి సార్.
అయ్యో 200 కేజీలు 4 బ్యాగులు తీసేయి, 50 ఎక్స్ట్రా ఉన్నాయా అంటే
అవునండి, 2 బ్యాగులు అదే 2 4 బ్యాగులు చేస్తే 4 24 ఉంటాయి.
200 కేజీలు అంటే 4 బ్యాగులు, అట్టయినా 46 బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి కదా. పెద్ద ఆయన బాగా చాలా రోజుల నుంచి చేస్తానంటున్నావు నువ్వు వ్యాపారం.
లేదు సార్.
గమ్మునుండాయా స్వామి, కానీ మట్టసం కొంటాడావు జనాల కాడు నువ్వు డబ్బులు ఇచ్చి కొంటాడావు, ఆడ మాట లేదాడా.
తీ నువ్వు దాంట్లో తీ. మీరు చూడండి ఆయన్ని, సిఎస్సి గారు ఆయన తారాడుతాడు, మీకు అలవాటు కదా బాగా, కాబట్టి తారాడుతాడు. ప్రింట్ది ఈయన పేపర్ కూడా పెట్టేటట్లేడు, ఏం స్లిప్పులు కూడా ఎవరికి ఇచ్చినట్లేదు. ఈయన
పేపర్ అవసరం
బయోమెట్రిక్ పెట్టుకొని డబ్బులు ఇచ్చి పంపిస్తాడు.
లేదు సార్.
రివర్స్ పెట్టింది పెడుకున్నట్టు.
ఏం రోల్స్ ఇవ్వరా అండి మీరు? ఇచ్చే ఆయన బ్యాంకులో వేసిండా? బాగా అలవాటు అయిందండి మీకు. లేకపోతే ఈ పక్కన షాప్ ఉంది చూపించేదానికి తెలియదు, ఏడన్నా హాస్టల్లో చూపిస్తారు. పక్కన షాప్ ఉంది చూపించేదానికి ఏం రావమ్మా? నువ్వు సిఎస్డిటీ కదయా, ఏ ఫుడ్ కమిషన్ చైర్మన్ వచ్చావంటే దగ్గరలో చూపివాను, ఏం చూపించినావు? ఈ పక్కన ఉంది షాపు. బాగా తిని మరిగినారు మీరు డబ్బులకు. దొంగతనాలు చేసుకోండి పోయి, అందరూ కలిసి బాగా ఊర్లు దోసుకోండి. డిఎస్ఓ గారు దాదాపు 50 బ్యాగులు ఎక్స్ట్రా ఉన్నాయి ఈడ. మీకు పక్కన షాప్ ఉంటే మాకు చూపియరు. బాగా అంతా బాగా మొత్తుకుంటా నేను, అయినా కానీ దారిలో షాప్ చూపించేదానికి మీకు చేత కాదు, మేము చూసుకోవాలా. కేసు బుక్ చేయి. ఏ సార్ ఏంది సార్, సార్ లేదు గీరు లేదు ఏమనరు, ఇన్ని ఉండవు ఇంకా.